ర్యాంపులో ఇసుక లారీల ఓనర్స్ దగ్గర బాటా ఛార్జీల పేరుతో రౌడీ మామూలు వసూళ్లు జరుగుతుంది. ట్రాక్టర్కు ఐదు వందలు, ఆరు టైర్ల లారీకి ఒక వెయ్యి, పది టైర్ల లారీకి ఒక వెయ్యి ఐదు వందలు, పన్నెండు టైర్ల లారీకి రెండు వేలు రూపాయల చొప్పున అక్రమ వసూళ్లు చేస్తున్నారని ఆరోపించారు. అనధికార వసూళ్లు వైసీపీ నాయకుల జేబుల్లోకి మళ్లుతుందని దుయ్యబట్టారు. గోపాలపురం ఇసుక ర్యాంపులో లారీ ఓనర్స్కు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు కొత్తపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ బండారు సత్యానందరావు, రాష్ట్ర తెలుగు రైతు ప్రధాన కార్యదర్శి ఆకుల రామకృష్ణ మద్దతు తెలిపారు. ఉభయ గోదావరి జిల్లా లారీ ఓనర్స్ అసోసియేషన్కు అండగా ఉంటామని, దోపిడీని అడ్డుకుంటామని హెచ్చరించారు. ఇసుక ర్యాంపులలో భారీగా పెంచిన బాట ఛార్జీలను తగ్గించాలని ఉభయ గోదావరి జిల్లాల లారీ యూనియన్ ఆధ్వర్యంలో గోపాలపురం ఇసుక ర్యాంపులో నిర్వహిస్తున్న రెండవ రోజు వంటావార్పుకు మద్దతు తెలిపిన తెలుగు రైతు ప్రధాన కార్యదర్శి ఆకుల రామకృష్ణ ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సరైన పర్యావరణ అనుమతులు లేకుండా యాదేచ్ఛాగా ఇసుక, బొండు మట్టి దోపిడీ జరుగుతుందని, నేషనల్ హైవే సిద్ధాంతం గోదావరి బ్రిడ్జికి ఐదు వందలు మీటర్ల లోపు దూరంలో ఇసుకను తవ్విస్తున్న ఇసుక గుత్తేదారులపై తగిన చర్యలు తీసుకోవాలని, జిల్లా రక్షణకు చర్యలు చేపట్టాలని ఉన్నతాధికారులని డిమాండ్ చేశారు.
మాఫియాలో ఏ రకంగా నిమగ్నమైందన్నది పెద్దలు సత్యానందరావు గారు పూర్తిగా వివరించడం జరిగింది. హైకోర్టు ధర్మాసనానికి ప్రభుత్వం తరపున రెండు వేల ఇరవై మూడు మే రెండవ తారీఖు నుంచి మేము ఏ విధమైనటువంటి ర్యాంపులు చిప్పుడు ఇసుక కూడా తీయట్లేదని చెప్పేసి హైకోర్టు ఉన్నత ధర్మాసనానికి నివేదించారు ప్రభుత్వం అడ్వకేట్ జనరల్ గారు. మరి ఈ రోజున రెండు వేల ఇరవై నాలుగు వచ్చింది. మే రెండో తారీఖు నుంచి ఇవాళ జనవరి నెల వరకు కూడా ఏ రకంగా ఏ అనుమతులు లేకుండా ఎలా తవ్వుతున్నారు, హైకోర్టుని కూడా మోసగుచ్చుతున్నారు. అదే కాదు, ఈ ధనం ప్రజాధనాన్ని పూర్తిగా వారి సొంత జోబుల్లోకి మరి వెళ్ళేలాగా ఈ ప్రక్రియ అంతా చేపడుతున్నారు. ఇది ప్రజాధనాన్ని దుర్వినియోగాన్ని అరికట్టాలి. ఉన్నతాధికారులు కూడా పూర్వం ఉన్నతాధికారులు అవసరమైతే ప్రభుత్వ నిర్ణయాలు కూడా రాజ్యాంగ పరిధిలో రాకపోతే వ్యతిరేకించి వాళ్ళు డీసెంట్ నోటు రాసిన ఉన్నతాధికారులు ఉండేవారు గతంలో. ఈ రకంగా ఉన్నతాధికారుల వ్యవస్థ కూడా మోచేతి నీళ్లు తాగేలా తయారయ్యారు. ఇది చాలా బాధాకరం. రాజ్యాంగాన్ని ప్రమాణం చేసి మేము రక్షిస్తామని చెప్పి ఆ రోజు సీనియర్ ఐఏఎస్ అధికారులు కానీ ఐపీఎస్ అధికారులు రాజ్యాంగం మీద ప్రమాణం చేసి వస్తారు. కాబట్టి అటువంటి ఉన్నతాధికారులు కూడా ఇవాళ రాజ్యాంగం దుర్వినియోగం అవుతుంది. ఉన్నత రాజ్య ధర్మాసనాన్ని మభ్యపూస్తున్నారు. ఏవైతే నిబంధనలు ఉన్నాయో పర్యావరణ నిబంధనలు కూడా తుంగలో తొక్కుతున్నారు. ఉదాహరణకి ఈ ర్యాంపులోనే నేషనల్ హైవే బ్రిడ్జికి ఐదు వందల మీటర్ల లోపు ఎట్టి పరిస్థితుల్లోనూ తవ్వకూడదు. ఇవాళ ఇప్పుడు చూస్తే రెండు వందల మీటర్ల లోపులోనే తవ్వకాలు చేపట్టేసి ఈ నేషనల్ హైవే లింక్ ఏదైతే బ్రిడ్జిలు ఉన్నాయో ఆ బ్రిడ్జిలు కూడా కూలిపోయే పరిస్థితుల్లో మరి వందల కోట్లతో ఖర్చు పెట్టినటువంటి ఆ బ్రిడ్జిలు కూడా ఇవాళ కూలిపోయే పరిస్థితి కింద ఈ రకంగా తూట్లు పొడుస్తూ ఉన్నారు. ఇది ఉన్నతాధికారులు, నేషనల్ హైవే అధికారులు, ఇంజనీరింగ్ అధికారులు, లేదంటే ఇరిగేషన్ అధికారులు వీరందరూ కూడా తక్షణం ఈ వీటిలన్నిటి మీద దృష్టి పెట్టాలి. ఈ దోపిడీ విధానాన్ని మీద తగు చర్యలు తీసుకోవాలి. మరి ఇదే కాకుండా పెద్దలు సత్యానందరావు గారు చెప్పినట్టుగా ఈ లారీ అసోసియేషన్ సమస్యలు కానీ, ఇసుక దోపిడీ కానీ వీరెన్నిటి మీద కూడా తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ ఇతర పక్షాలు కలుపుకుని మీకు సంఘీభావంగా మీకు ఈ ధర్నా కార్యక్రమంలో భవిష్యత్ కార్యక్రమాల్లో కూడా చేదోడుగా వాదోడుగా ఉంటుందని మీ ద్వారా తెలియజేస్తాను. నమస్కారం.
అందరూ అనేక రకాల పన్నులతో బాధపడతా ఉన్నారు. ప్రజలపై భారం పడకూడదని ఈ లారీ యజమానుల సంఘం కూడా ఈ విధంగా ముందుకు రావడం అభినందనీయం. ఉభయ గోదావరి జిల్లాల్లో తొమ్మిది ఇసుక ర్యాంపులు నడుస్తూ ఉన్నాయి. తొమ్మిది ఇసుక ర్యాంపుల్లో కూడా ఈనాడు దగ్గర దగ్గర పన్నెండు వందల పదిహేను వందల లారీల ఇసుక ఈ ర్యాంపుల నుంచి రోజు రవాణా అవుతూ ఉంటుంది. దగ్గర దగ్గర రోజుకి రెండు కోట్ల రూపాయలు పైపడి పైన ఉంటుంది కదా,
పైన పైన ఇంకా పైన ఇంకా పైన పద్దెనిమిది వందలు రెండు కోట్లు పైన.
ఇంచుమించుగా కోట్లాది రూపాయలు రోజు వసూలు అవుతూ ఉన్నాయి. మరి ఈ ధనం ఎవరికి వెళ్తా ఉంది? ప్రభుత్వం ప్రతిభ కంపెనీకి అగ్రిమెంట్ అయింది అంటున్నారు. అసలు ప్రతిభ కంపెనీ తవ్వుకోవడానికి క్లియరెన్స్ ఉన్నాయా? క్లియరెన్స్ లేనప్పుడు ఈ వసూలు చేసిన డబ్బులు ప్రభుత్వానికి ఏ విధంగా జమ చేస్తారు? ప్రభుత్వానికి జమ చేయకుండా మరి తాడేపల్లి ప్యాలెస్కి వెళ్తుందా? మరి వైసీపీ పెద్దలు ఎవరు కొట్టేస్తా ఉన్నారు? అది కూడా అరవై శాతం నలభై శాతం అని రెండు వే బిల్లు బుక్కులు మెయింటైన్ చేస్తూ మరి అఫీషియల్ గా అన్అఫీషియల్ గా ఈ డబ్బులు పంపిణీ చేస్తా ఉన్నారు అంటున్నారు. ఒక పక్క అనుమతులు లేనప్పుడు ప్రభుత్వానికి డబ్బులు ఏ విధంగా జమ చేస్తారు? ఏ విధంగా ఇసుక ర్యాంపులు నడుస్తూ ఉన్నారు? అసలు ఇసుక ర్యాంపులో తవ్వకాలే అక్రమం అంటే బాటా ఛార్జీలు ఏ విధంగా మళ్ళా వసూలు చేద్దామని మీరు సిద్ధపడతా ఉన్నారు? అసలు ఇది ప్రభుత్వమా? అసలు ప్రభుత్వం అనేది ఉందా? ఏంటి దుర్మార్గం? అంటే ఉచితంగా అందించిన ఇసుక మరి ఈనాడు టన్ను నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు చొప్పున అమ్ముకుంటూ దానికి అదనంగా మళ్ళీ ఇంకొక వంద రూపాయలు టన్నుకి అదనపు ఛార్జీలు వసూలు చేయాలని ఈ రకంగా తయారవడం చాలా హేయమైన చర్య. ప్రభుత్వం ఈనాడు నూకలు చెల్లిపోయాయి, పోయే కాలం వచ్చింది. ఇంకొక నెలలు పోతే ఎన్నికల కమిషన్ పరిధిలోకి పోతుంది రాష్ట్రం. అంటే ఈలోగానే అందరిగాడికి దోచేసుకుందామని ఈ రకంగా ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడటాన్ని ఖండిస్తా ఉన్నాం. మరి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఏదైతే ఈ ట్రాక్టర్ల దగ్గర, లారీల దగ్గర వసూలు చేయాలని బాటా ఛార్జీల పేరుతో పెట్టారో దాన్ని నిలుపుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఈ అక్రమాల మీద కూడా తెలుగుదేశం పార్టీ పోరాడుతుంది. ఏ విధంగా ఈనాడు ఈ యొక్క ఇసుక ర్యాంపుల్లో మీరు
అన్ని రోజులు ఒకసారి అందరూ వస్తారు.
ఈ రోజున గోపాలపురం గ్రా గ్రామంలో ఇక్కడున్న శాండ్ ర్యాంపులో ఉభయ గోదావరి జిల్లాకు సంబంధించిన లారీ అసోసియేషన్ ఆధ్వర్యంలో అనాధికారికంగా అక్రమంగా ఈ ఇసుక ర్యాంపులో బాటా ఛార్జీల పేరుతో ట్రాక్టర్కి ఐదు వందల రూపాయలు, ఆరు టైర్లు లారీకి వెయ్యి రూపాయలు, పది పది టైర్ల లారీకి పదిహేను వందల రూపాయలు, పన్నెండు టైర్ల లారీకి రెండు వేల రూపాయలు చొప్పున అక్రమ వసూళ్లు చేస్తున్న దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇప్పటికే రాష్ట్రంలో ఇసుక ర్యాంపులకి ఏ విధమైన అనుమతులు లేవు. దుర్మార్గంగా ఇసుక ర్యాంపులు నిర్వహిస్తూ ఉన్నారు, ఏ విధమైన ఈసీ క్లియరెన్స్ లేకుండా. అది సరిపోదన్నట్టుగా దోపిడీ ఇంకా చేయాలనే ఆలోచనతో, అందిని కాడికి దోచుకోవాలనే ఉద్దేశంతో, దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవాలన్న ఆలోచనతో ఈనాడు అదనపు బాట ఛార్జీల పేరుతో ఏ విధమైన రసీదులు కూడా ఇవ్వకుండా అక్రమ వసూళ్లకి పాల్పడటాన్ని తీవ్రంగా ఖండిస్తూ, వ్యతిరేకిస్తూ ఈ నిలుపుదల చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాను. తవ్విన ఇసుక డబ్బులు మరి ప్రభుత్వం జారుతున్నాయా, ఎవరి జేబుల్లోకి వెళ్తున్నాయా అనేది కూడా తేల్చాల్సిన అవసరం ఉంది. దాని మీద కూడా తెలుగుదేశం పార్టీ పోరాటం చేస్తుంది, న్యాయ పోరాటానికి కూడా సిద్ధం అవుతుంది. దీన్ని అరికట్టే వరకు కూడా తెలుగుదేశం పార్టీ ఈ లారీ యజమానుల సంఘానికి అండగా ఉంటుంది. ఇక్కడికి వచ్చినప్పుడు లారీ యజమానుల సంఘం వారు కూడా కొన్ని విషయాలు మా దృష్టికి తీసుకొచ్చారు. వారికి అనేక సమస్యలు ఉన్నాయి. ఇప్పటికే ప్రభుత్వం మరి ఆయిల్ మీద కూడా వ్యాట్ ట్యాక్స్ పేరుతో రెండు రూపాయలు, రోడ్డు సెస్ పేరుతో ఒక్క రూపాయి, మూడు రూపాయలు ఎక్కడా లేనటువంటి డీజిల్ ధరలు ఈ రాష్ట్రంలో ఉన్నాయి. అది కాక గ్రీన్ ట్యాక్స్ అని, వాహనాల ట్యాక్స్ అని, పెనాల్టీ ట్యాక్స్లని గతంలో ఇరవై వేలుంటే రెండు వేలుంటే ఇరవై వేల రూపాయలు ఈనాడు పెనాల్టీ ట్యాక్సులు పెంచడం జరిగింది. ఇలాగా ఇలా రక్తం తాగుతూ ఉంది ప్రభుత్వం.
ఇక లారీ యజమానుల నుంచి అందరూ కూడా లారీలు అమ్మేసుకుని ఇక వ్యాపారం చేయలేని పరిస్థితుల్లో చాలా వెలబుచ్చుతూ ఉన్నారు. వీరికి తెలుగుదేశం పార్టీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కూడా వీరి యొక్క సమస్యలు తీసుకెళ్లడం జరుగుతుంది. భవిష్యత్తులో మేనిఫెస్టోలో వీరి యొక్క ఆదుకోవడం కోసం ఏ విధమైన చర్యలు చేపట్టాలో చేపట్టవలసిందిగా చంద్రబాబు నాయుడిని కోరి రవాణా రంగాన్ని ఈ లారీ యజ- లారీ యజమానుల సంఘానికి మేలు కలిగేలాగా ప్రయత్నం చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.